ఇప్పుడు ప్రపంచ వార్తల సమాహారం World News చూద్దాం.
జమ్మూ కాశ్మీర్లో దాడులకు పాల్పడిన the resistant front TRF ను అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థగా United States Department of State ప్రకటించింది. 370వ అధికరణ రద్దు తర్వాత ఏర్పడిన ఈ Lashkar e Taiba proxy group Pakistan ISI మద్దతుతో కశ్మీర్ లోయలో ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతోంది. 2021లో జమ్మూ కాశ్మీర్లో పౌరులపై దాడులు చేసిన టీఆర్ఎఫ్ స్థానిక ఉగ్రవాద గ్రూప్గా కనిపించినప్పటికీ ఇది లష్కర్ ఏ తోయిబా యొక్క ప్రాక్సీ అని యుఎస్ స్పష్టం చేసింది. అంతరిక్ష కేంద్రంలో 18 రోజులు గడిపిన శుభాంశు శుక్లా టీం క్షేమంగా భూమికి తిరిగి వచ్చింది. కాలిఫోర్నియా తీరంలో స్పేస్ డ్రాగన్ క్యాప్సూల్ నుంచి స్పేస్ ఎక్స్ టీం క్రూ సభ్యులను బయటకు తీసుకొచ్చింది. మొదట కమాండర్ పెగ్గీ విట్సన్ను, ఆ తర్వాత శుభాంశు శుక్లాను బయటకు తీసుకొచ్చారు. శుక్లా చిరునవ్వుతో అభివాదం చేసి సిబ్బంది సహాయంతో మెడికల్ చెకప్ల కోసం వెళ్లారు. ఆక్సియం 4 మిషన్లో పరిశోధనలు పూర్తి చేసిన ఈ టీం జూలై 15న శాన్ డియాగో తీరంలో ల్యాండ్ అయింది. స్పేస్ స్టేషన్ నుంచి భూమికి చేరడానికి 22 గంటల 5 నిమిషాలు పట్టింది. ఇండియా మోస్ట్ వాంటెడ్ ఖలిస్తానీ ఉగ్రవాదులను అమెరికాలో FBI arrest చేసింది. 7 ఖలిస్తానీలతో పాటు పంజాబ్కు చెందిన గ్యాంగ్స్టర్ పవిటర్ సింగ్ బటాలా కూడా అదుపులోకి తీసుకున్నారు. బాబర్ ఖల్సా ఇంటర్నేషనల్ కు చెందిన ఈ వ్యక్తి ఇండియాలో ఉగ్ర కార్యకలాపాలకు పాల్పడ్డాడు. కిడ్నాప్, హింసకు సంబంధించి శాన్ జోక్విన్ కౌంటీలో 5 స్వాట్ టీంలు వీరిని అరెస్టు చేశాయి. మయన్మార్, టిబెట్, ఆఫ్ఘనిస్తాన్లలో శనివారం భూకంపాలు సంభవించాయి. మయన్మార్లో రిక్టర్ స్కేల్పై 3.7 తీవ్రత, టిబెట్లో 3.6 తీవ్రత నమోదైంది. ఆఫ్ఘనిస్తాన్లో ఒకే రోజు 125 కిలోమీటర్లు, 190 కిలోమీటర్ల లోతులో 4.0, 4.2 తీవ్రతతో భూకంపాలు చోటు చేసుకున్నాయి. ఓటు హక్కు వయోపరిమితిని 18 నుండి 16 ఏళ్లకు తగ్గిస్తూ యూకే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 2029లో జరిగే ఎన్నికల్లో ఇది అమల్లోకి వచ్చే అవకాశం ఉందని గురువారం వెల్లడించింది. బ్రిటన్లో ప్రస్తుతం 18 ఏళ్లకు ఓటు హక్కు కల్పిస్తున్నారు. ఇకపై 16 ఏళ్లకే ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం లభించనుంది. బ్రిటన్లో గత ఏడాది జరిగిన ఎన్నికల్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. Bureau report, Doordarshan news.